అయితే నేను నేను కూడా కొద్ది కొత్తలా కదా అడుగుతాను.
<laughs> ఎవరికైనా మనం చెప్తాం కదా అప్పుడు.
లే నేను అలాగా ఒక్క రెండు రోజులు తిరిగితే అయి కూడా అవుతాను.
ఆ, <laughs>
నీకు కొద్ది పర్లేదు బాగానే చెప్ చెప్తాం కానీ
వచ్చేస్తుంది.
ఎందుకంటే నేను
అదే రోజు తీస్తే వస్తుంది అది కంటెంట్. అలా చెప్తాం కదా, అంటే అలా చెప్పామనుకో అప్పుడు అయ్యో మనుషులు ఇలా కనిపిస్తారు కదా వీడియోలోని.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కూడా జీడి తోటలంతా కూడా ఇటువంటి ఎంత థిక్ ఫారెస్ట్ మీద చూడండి ఫ్రెండ్స్.
అందరు ప్లాన్ చేద్దాం మళ్ళీ కదా ఒక ఊరికి.
దగ్గరేనా బాబా ఇది రూట్ బాగానే ఉంటుంది బాబా, రూట్ బాగుంటుంది దగ్గరే. కాకపోతే ఏంటంటే ఆ గాడి ఒక్కటే కొద్దిగా బాగా కొద్దిగా మనకి ఇబ్బంది పెడుతుంది అనమాట. మిగతా అంతా కూడా పర్లేదు. ఎంత కూడా జీడి తోటలే బాబా, ఎంత జీడి తోటలే, ఎంత మన రైతులు ఉంటారు అక్కడ. ఇప్పుడు ఇప్పుడు సీజన్ దగ్గర స్టార్ట్ అవుతుంది కదా మనకు మార్చి ఏప్రిల్ మొత్తం కూడా జీడి తోటలు. మరి ఇప్పుడు అంతా కూడా తుప్పలు బాగా కటింగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు జీడి తోటలు మొత్తం కూడా తుప్పలు బాగా కొట్టిస్తారు బాబా. కొట్టించాక నెక్స్ట్ మనకు ఇక్కడ మగం పాగాలు వేసుకుంటారు, మగంలో ఉంటారు అనమాట ఇక్కడే.
వీడి పిక్కలు వీడియో చేద్దాం ఈసారి కదా.
చూడండి ఫ్రెండ్స్, చాలా చల్ల గాలి కొడుతుంది ఫ్రెండ్స్, వేడి గాలి అనమాట. అంత ఇది వేడి ప్రాంతం వస్తాం కదా, కొద్దిగా వేడి గాలి అనమాట. అదే మన చింతపల్లిలో కానీ ఆ గాడి మీద అంటే చల్లగా ఉంటుంది. ఇక్కడ అంతా చలి ఏమో అనిపించట్లేదు. అది ఈ టైంకి చింతపల్లి అయితే చాలా చలి ఇస్తుంది కానీ కొద్దిగా వాతావరణం చేంజ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్ మొత్తం థిక్ ఫారెస్ట్ బాగా మేము ఎంత జర్నీ చేస్తాం చూడండి ఫ్రెండ్స్.
తుప్పలా
ఈ తుప్పలున్నాయి కదా.
ఇది.